ఓం సిద్ధక్రియా బాబాజీ నమః. ఓం సిద్ధక్రియా బాబాజీ నమః. ఓం. మీరు, నా కోసం నేను, ఎవరి కోసం వాళ్ళుగా మనం వచ్చిన వాళ్ళం ఈ సాధన యాత్రలో. అందుకనే ప్రతి క్షణం నేను కొత్తగా ఏం పొందాను, కొత్త ప్రభావం నాలో ఏం కలిగింది, అసలు కలిగిందా లేదా, జరుగుతోందా లేదా గమనించటమే బ్యూటిఫుల్ మూమెంట్. నేను మీ నుంచి యాక్చువల్గా సాధనాపరంగా కానీ ఆధ్యాత్మికంగా కానీ ప్రశ్నలను ఆశిస్తున్నా. నేను ప్రశ్న ఉన్నప్పుడే నాకు కూడా నా అనుభవంలోంచి లేదా నా గురువులు నాకు అందించిన అవగాహన పంచుకునే అవకాశం ఉంటుంది. లేకపోతే ఎక్కడ మొదలు పెట్టాలో తెలియటం లేదు, తెలియదు. అనంతమైన ఈ అవగాహనలో ఏదో ఒక బిందువు నుంచి మొదలు పెట్టాలి. ఆ బిందువు ఏదో అర్థం కాదు ఒక్కొక్కసారి. కానీ గురువులు ఏది అనిపిస్తే అది మాట్లాడుతున్నా, ఎవరైనా అడిగితే ఇంకా చక్కగా ఉంటుంది. చూడండి, ప్రయత్నించండి. మీ పరిశీలనలోంచి ఏదైనా ఒక భావన, ప్రశ్న దొరికితే ఓకే. మనం ఈ సంధ్యా సమయంలో ఆత్మసాక్షిగా, భగవంతుని సాక్షిగా కొంతసేపు పరిశీలనలో ఉందాం. సత్సంగం, సద్భావనతో, సత్సంకల్పంతో, సత్య దర్శనం కోసం జరుపుకునే క్రియ సత్సంగం. ఒక 5 సార్ల పాటు శ్వాసను పీల్చి శ్వాసక్రియను సాధన చేయండి. 5 times inhaling, exhaling. Soham.
బ్యూటిఫుల్. దివ్య మంత్రాలు జపం చేసుకుందాం. నేను చెప్పినట్టు చెప్పండి. ఓం శ్రీ గాయత్రి మాత్రే నమః.
శ్రీ గాయత్రి మాత్రే నమః.
ఓం శ్రీ మాతాపిత గురు దేవతాయ నమః.
ఓం శ్రీ మాతా పిత గురు దేవతాయ నమః.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం శ్రీ సాయినాథాయ నమః.
ఓం శ్రీ సాయినాథాయ నమః. నమః.
ఓం క్రీం కాళికాయై నమః.
ఓం క్లీం కాళికాయై నమః.
ఓం దుం దుర్గాయై నమః.
ఓం దుం దుర్గాయై నమః.
ఓం శ్రీం శ్రీ మహాలక్ష్మై నమః.
ఓం శ్రీం శ్రీ మహాలక్ష్మ్యై నమః.
హరి ఓం సాయిరామ్.
హరి ఓం సాయి రామ్.
ఓం సిద్ధక్రియా బాబాజీ నమః. ఓం.
ఓం సిద్ధక్రియా బాబాజీ నమః. ఓం.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే శ్రీరమణాయ.
ఓం నమో భగవతే శ్రీరమణాయ.
ఓం నమో భగవతే ముక్తినారాయణాయ.
ఓం నమో భగవతే ముక్తినారాయణాయ.
ఓం నమో భగవతే శ్రీ విఠలానందాయ.
ఓం నమో భగవతే శ్రీ విఠలానందాయ.
హరి
ఓం నమో భగవతే శ్రీ వేదానందాయ.
బ్యూటిఫుల్లీ కళ్ళు మూసుకుని ఉండండి. కాస్త మనం సంకీర్తన చేసుకుందాం. ఏకాగ్రతలోకి తీసుకువెళ్తాయి సంకీర్తన, భజన అనే క్రియలు, నామ సంకీర్తన. చక్కగా శ్రద్ధగా అందరూ కళ్ళు మూసుకుని సాయిని స్మరించుకుంటూ, సాయినాథుడు ఆయనే సకల దేవతా స్వరూపం, సకల గురు స్వరూపంగా చెప్పుకుంటున్నాం కనుక వారిని తలుచుకుంటూ స్మరించుకుంటూ మనం కాసేపు వారిని తత్వాన్ని భజనగా మనం కీర్తన చేసుకుందాం. నీవేగ యోగి, నీవేగ త్యాగి,
నీవేగ యోగి, నీవేగ త్యాగి,
నీవేగ కర్త, నీవేగ భర్త,
నీవేగ కర్త, నీవేగ భర్త,
నీవేగ ఆత్మ, నీవే పరమాత్మ,
నీవేగ ఆత్మ, నీవే పరమాత్మ,
నీవేగ సృష్టి, నీవే మా దృష్టి.
నీవేగ సృష్టి, నీవే మా దృష్టి.
సాయిరాం సాయిరాం సాయిరాం.
సాయి రామ్ సాయి రామ్
సాయిరాం సాయిరాం సాయిరాం.
సాయిరాం సాయిరాం సాయిరాం.
నీవేగ యోగి, నీవేగ త్యాగి,
నీవేగ యోగి, నీవేగ త్యాగి,
నీవేగ కర్త, నీవేగ భర్త,
నీవేగ కర్త, నీవేగ భర్త,
నీవేగ తల్లి, నీవేగ తండ్రి,
నీవేగ తల్లి, నీవేగ తండ్రి,
నీవేగ బంధు, నీవే అరవిందు,
నీవేగ బంధు, నీవేగ బంధు,
నీవేగ తల్లి, నీవేగ తండ్రి,
నీవేగ తల్లి, నీవేగ తండ్రి,
నీవేగ బంధు, నీవే అరవిందు,
నీవేగ బంధు, నీవే అరవిందు,
నీవేగ దత్త, నీవేగ ముక్త,
నీవేగ దత్త, నీవేగ ముక్త,
నీవేగ కీర్తి, నీవేగ దీప్తి,
నీవేగ కీర్తి, నీవేగ దీప్తి.
సాయిరాం సాయిరాం సాయిరాం.
సాయిరాం సాయిరాం సాయిరాం.
సాయిరాం సాయిరాం సాయిరాం.
సాయిరాం సాయిరాం సాయిరాం.
నీవేగ యోగి, నీవేగ త్యాగి,
నీవేగ యోగి, నీవేగ త్యాగి,
నీవేగ కర్త, నీవేగ భర్త,
నీవేగ దత్త, నీవేగ భర్త,
నీవేగ గంగా, నీవే శ్రీరంగా,
నీవేగ గంగా, నీవే శ్రీరంగా,
నీవేగ యమున, నీవే శ్రీరమణ,
నీవేగ యమున, నీవే శ్రీరమణ,
నీవేగ గంగా, నీవే శ్రీరంగా,
నీవేగ గంగా, నీవే శ్రీరంగా,
నీవేగ యమున, నీవే శ్రీరమణ,
నీవేగ యమున, నీవే శ్రీరమణ,
నీవే ఆనందం, నీవే సుగంధం,
నీవే ఆనందం, నీవే సుగంధం,
నీవేగ ప్రణవం, నీవే నా ప్రాణం.
నీవేగ ప్రణవం, నీవేగ ప్రాణం.
నీవేగ ప్రణవం, నీవే మా ప్రాణం.
నీవేగ ప్రణవం, నీవేగ ప్రాణం.
సాయిరాం సాయిరాం సాయిరాం.
సాయిరాం సాయిరాం సాయిరాం.
సాయిరాం సాయిరాం సాయిరాం.
సాయిరాం సాయిరాం సాయిరాం.
నీవేగ యోగి, నీవేగ త్యాగి.
నీవేగ యోగి, నీవేగ త్యాగి.
నీవేగ కర్త, నీవేగ భర్త.
నీవేగ కర్త, నీవేగ భర్త.
నీవేగ ఆత్మ, నీవే పరమాత్మ.
నీవేగ ఆత్మ, నీవే పరమాత్మ.
నీవేగ సృష్టి, నీవే మా దృష్టి.
నీవేగ సృష్టి, నీవే మా దృష్టి.
సాయిరాం సాయిరాం సాయిరాం.
సాయిరాం సాయిరాం సాయిరాం.
సాయిరాం సాయిరాం సాయిరాం.
సాయిరాం సాయిరాం సాయిరాం.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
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 ఓం సాయి శ్రీ సాయి
శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
महाराज की जय। हिमालय संत परमहंस अवतार श्री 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 Vedananda Saraswathi Maharaj की जय। समर्थ सद्गुरु श्री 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 विठलानंद सरस्वती महाराज की जय।
సమర్థ విఠలానంద సరస్వతి మహారాజ్
अवधूत चिंतन श्री गुरुदेव दत्त।
ధూత చింతన గురుదేవ.